Kavali మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ట్రాఫిక్ పోలీసులకు రక్షణ కిట్లు పంపిణీ చేయడం అభినందనీయమని కావలి DSP శ్రీధర్ పేర్కొన్నారు. కావలి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్, ఆర్యవైశ్య సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ట్రాఫిక్లో విధులు నిర్వహిస్తున్న పోలీసు సిబ్బందికి DSP చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా DSP శ్రీధర్ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు చేసేందుకు ఆర్యవైశ్య సంఘ సభ్యులు ముందుకు రావడం అభినందనీయమని పేర్కొన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు మరిన్ని చేయాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఆర్యవైశ్య సంఘ కార్యదర్శి, కావలి మండల అధ్యక్షుడు తటవర్తి రమేష్ మాట్లాడుతూ నిత్యం ట్రాఫిక్లో ఉన్న పోలీస్ సిబ్బందికి ఏదో ఒకటి చేయాలన్న లక్ష్యంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టామని పేర్కొన్నారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమాలలో ఇది ఎంతో ఉత్తమమైనదని పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాలతో పాటు మరిన్ని సేవలు కూడా చేసేందుకు ముందుంటామని వివరించారు. రాబో వర్షాకాలంలో మంచి రెయిన్ కోట్లు పంపిణీ చేయనున్నామని వివరించారు. మంచి కార్యక్రమాలు చేసేందుకు తాము ఎప్పుడూ ముందుంటామని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐలు ఫిరోజ్, గిరిబాబు, ఆర్యవైశ్య సంఘ సభ్యులు పాల్గొన్నారు.
Kavali one town.
ఇక్కడ వచ్చిన మన ఆర్యవైశ్య సోదరులకి, ప్రెస్ వాళ్ళకి, మన స్టాఫ్కి, సిఐలకి అందరూ కూడా శుభోదయం తెలుపుతున్నాను. ఇది మంచి రోజు. మన ఆర్యవైశ్య సంఘం తరపున ఈరోజు మన కావల్లో ఉదయగిరి సెంటర్లో ఆర్నిశలు ట్రాఫిక్ చేసి కష్టపడుతున్న మా పోలీసు వారికి వాళ్ళ యొక్క పనిని గుర్తించి వాళ్ళకి ఏదో ఒక సేవ చేయాలా, వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలనే ఉద్దేశంతో మన తటవర్తి రమేష్ వీళ్ళ సంఘం తరపున మన ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా వచ్చి ఈరోజు ఈ హోమ్ గార్డ్స్కి, ట్రాఫిక్లో పనిచేసే వాళ్ళకి uniform cloth, Polaroid lenses, తర్వాత ఒక హ్యాట్ ఇవ్వడం జరిగింది, గ్లౌజెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మంచి శుభసూచకము. బాగా కష్టపడే వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఈ రకంగా చేస్తున్నారు. దీనివల్ల మా ట్రాఫిక్ స్టాఫ్కి ఇంకా కూడా గట్టిగా పనిచేసి కావలిలో ట్రాఫిక్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ప్రజలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా సేవ చేయాలని, సేవ చేస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు డిఎస్పీ గారి ఆఫీస్లో డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కావలిలో ఉన్న హోమ్ గార్డ్స్కి కానివ్వండి, కొంతమంది కానిస్టేబుల్స్కి కానివ్వండి, నిరంతరం ఎండనక వాననక నిరంతరం భార్య బిడ్డలను కూడా పక్కన పెట్టి కష్టపడుతున్నటువంటి వారికి మేము ఆర్యవైశ్య సంఘం తరఫున యూనిఫామ్ కానివ్వండి, గ్లౌజెస్, అదేవిధంగా పోలరైజ్డ్ గ్లాసెస్, అదేవిధంగా హ్యాట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంతవరకు మేము ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేసిన సేవలన్నింటిలో కూడా ఇది పెద్ద గొప్ప సేవ. డిఎస్పి గారి మేము డిఎస్పి గారిని కలవడం జరిగింది. ఒకసారి ఈ మాట అడిగినప్పుడు తప్పకుండా చెయ్యండి, మా వాళ్ళని ఎంకరేజ్ చేయండి అని చెప్పడం కూడా సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా వన్ టౌన్ సిఐ గారు కానివ్వండి, టూ టౌన్ సిఐ గారు కానివ్వండి, వన్ టౌన్ ఎస్ఐ సుమన్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రోత్సహించారు. మేము ఇంకా డిపార్ట్మెంట్కి కూడా మా కమ్యూనిటీ తరఫున ఇంకా కూడా ఈ విధంగా రేపు వర్షాకాలం స్వెటర్ ఇది రెయిన్ కోట్స్ కూడా అడిగారు.
ఇంకా కూడా
ఆ రెయిన్ కోట్స్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. బ్రాండెడ్ రెయిన్ కోట్స్ కూడా ఇస్తామని చెప్పాం. అదేవిధంగా డిపార్ట్మెంట్ ఉన్న మనకు అన్ని డిపార్ట్మెంట్స్లో కల్లా చాలా గొప్ప డిపార్ట్మెంటు పోలీస్ డిపార్ట్మెంటు. ఈ డిపార్ట్మెంట్కి ఎవరు మాలాంటి వారు కాదండి. ఎన్ని స్వచ్ఛంద సంస్థలు చేసినా కూడా వాళ్ళకి చేసే సేవ చాలా తక్కువైన సేవ. నిజంగా చాలా మేము ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం ఈరోజు ఈ ప్రోగ్రాం చేసుకోవడం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో. చాలా సంతోషం. జై వాసవి, జై జై వాసవి.